Hi, good morning everyone. This is Kiran Vallapatla. So ఒక హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. సో 2 మంత్స్ బ్యాక్ చూసుకున్నట్టయితే నేను 91 కేజెస్ పైన ఉన్నాను. అది చాలా హెవీ వెయిట్ కాబట్టి నేను వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి వెస్టేజ్లో ఉన్న ఫుడ్ సప్లిమెంట్స్ని యూజ్ చేసి వెయిట్ లాస్ అవ్వాలనుకున్నాను. సో then ఇప్పుడు చూసుకున్నట్టయితే, సో 2 మంత్స్ బ్యాక్ చూసుకున్నట్టయితే 91 కేజెస్ అబోవ్ ఉన్నాను. ఇప్పుడు చూసుకున్నట్టయితే 86 కేజెస్ అబోవ్ ఉన్నా, 86 87 మధ్యలో ఉన్నాను. ఆల్మోస్ట్ 5 కేజెస్ అనేది నేను వెయిట్ లాస్ అనేది అవ్వడం జరిగింది. సో లాస్ట్ 2 మంత్స్ నుంచి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా హెల్దీగా, సో యావరేజ్గా చూసుకున్న 2 మంత్స్ అంటే 2.5 కేజెస్, సో 5 కేజీలు తగ్గడం జరిగింది. సో ఇక్కడ కనిపిస్తున్న Veslim shake, Veslim capsule, Veslim tea and fibre, flaxseed oil. So ఈ రెగ్యులర్గా ఈ 5 ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. సో దీనివల్ల నేను వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అవ్వడం జరిగింది. అండ్ అలాగే ఇంకా నేను ఒక 10 కేజెస్ ఆల్మోస్ట్ 86 నుంచి 66 అండ్ 70లోకి రావాలి. ఆల్మోస్ట్ ఇంకొక 10 కేజెస్ తగ్గాలనే ఉద్దేశంతో సో నేను ఈ యొక్క డైట్ అనేది స్టార్ట్ చేశాను. ఈ ఫుడ్ సప్లిమెంట్స్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. అండ్ ఖచ్చితంగా ఇంకొక 2 మంత్స్, సో 2 మంత్స్లో ఒక 5 కేజెస్, then almost నేను పెట్టుకున్న టార్గెట్ 1 ఇయర్లో ఆల్మోస్ట్ 20 కేజెస్ తగ్గాలని టార్గెట్ పెట్టుకున్నాను. దాంట్లో 5 కేజెస్ అనేది నేను తగ్గడం జరిగింది. సో ఖచ్చితంగా 1 ఇయర్లో 20 కేజెస్ తగ్గుతూ సో ఆల్మోస్ట్ 91 నుంచి 70, 71లోకి వస్తాను. ఇది టార్గెట్. సో దీన్ని అచీవ్ చేయడానికి నేను రెగ్యులర్గా సప్లిమెంట్స్ తీసుకుంటున్నాను, ఎక్సర్సైజ్ చేస్తున్నాను, డైట్ ఫాలో అవుతున్నాను, నాన్ వెజ్ని రిస్ట్రిక్ట్ చేశాను, అలాగే బయట ఫుడ్, జంక్ ఫుడ్ రిస్ట్రిక్ట్ చేశాను. సో దీనివల్ల సో వెయిట్ లాస్తో పాటు ఫ్యాట్ లాస్ కూడా అవుతుంది. మీరు కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much and thanks to Vestige. Wish you well.